Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అనేది కూడా చేసింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం అనేది కూడా తీసుకుంది. రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని, త్వరలోనే దీనికి సంబంధించి సరైన అప్డేట్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. కాకపోతే పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా ఎవరైతే రైతులు సకాలంలో లక్ష రూపాయల వరకు రుణం పొంది తిరిగి మళ్ళీ వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు ఖాతాలలో విడుదలవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకున్నారు. ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే వెంటనే కూడా వారందరూ కూడా ఇలా చేస్తేనే ఆ రైతులందరికీ కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉందని, అంతేకాకుండా ఈ నెలలో విడుదలయ్యే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఈ వివరాలు అనేది కూడా మరిన్ని వివరాలు ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తారు. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక ముఖ్య ప్రకటన అయితే చేసింది. పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి ఎవరైతే రైతులు బ్యాంకులో రుణాలు అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క రైతులందరికీ కూడా రుణమాఫీ అనేది కూడా లక్ష రూపాయల వరకు జమ చేస్తామని అయితే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు కావాలంటే ఖచ్చితంగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు అర్హత సాధించి ఉండాలని, ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. అదేవిధంగా ఈ నెలలో అమలయ్యే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అన్నదాత సుఖీభవ పథకం పేరుతో దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక బడ్జెట్లో కూడా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే మన కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. అంతేకాకుండా ఇదే అదే ఈ నెలలోనే తల్లికి వందనం పథకం పేరుతో ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు అయితే చదువుతున్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయల చొప్పున దాదాపుగా ఆర్థిక బడ్జెట్లో కూడా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకైతే అమలు చేసింది. ఈ డబ్బులు అనేది కూడా జూన్ పన్నెండో తారీఖు లోపల ప్రతి విద్యార్థి తల్లుల ఖాతాలలో కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక ఏపీ విద్యాశాఖ మంత్రి నారా చంద్ నారా లోకేష్ గారు అయితే ఈ యొక్క ప్రకటన అనేది కూడా చేశారు. మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులకు ఒక ముఖ్య ప్రకటన అనేది కూడా చేస్తూ రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తే, కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్ల రూపాయలను అయితే విడుదల చేసి దాదాపుగా ఈ యొక్క పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై లక్షల రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించి తొలి విడతగా ఐదు వేల రూపాయలు అయితే ఈ నెలలో జమ కాబోతున్నాయి. ఈ నెల ఇరవయో తారీఖు లోపల వెంటనే కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల ఇరవై ఒక తారీఖు లోపు ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలు పనిచేస్తున్నాయో లేదో కూడా ప్రతి రైతు చెక్ చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా అర్హత పొందాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందుతూ ఉండాలి. ఒకవేళ ఏమైనా ఈకేవైసీ చేయించుకోని వారు ఉన్నట్లయితే వెంటనే కూడా ఈ నెల ఇరవయో తారీఖు లోపు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.